హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ ఫిఫ్టీ టూ. నేను బతికినా చనిపోయినా ఆర్యన్ గారి భార్యగానే ఉంటాను అని ఆయనకి తెలియదా అని ఆర్యన్ పరిస్థితి తెలుసుకొని అవంతిక గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అవంతిక ఏడుపు ఆపడం ఎవరి తరం కావడం లేదు. వైభవ్, కృతికాకి కూడా కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. ఇంత పెద్ద బాధని మోస్తూ అందరి దృష్టిలో చెడ్డవాడిగా మిగిలిపోయి ఏం సాధిద్దామనుకున్నావు ఆర్యన్ నువ్వు? నువ్వు నిజం చెప్పి ఉంటే మేము అందరం నిన్ను కాదు అనేవాళ్ళమా? నీకు ఇంకా మంచి ట్రీట్మెంట్ ఇప్పించే వాళ్ళం కదరా. ఎందుకు ఇన్ని రోజులు టైం వేస్ట్ చేశావు? ఇంత ప్రాణాల మీదకి వచ్చే వరకు కూడా మాకు తెలియకుండా చేశావు కదరా అని వైభవ్ మనసులో అనుకుంటూ అవంతిక ఏడుస్తూ ఉంటే తనని ఊరుకోబెడుతున్నాడు. కానీ తనని ఊరుకోబెట్టడం ఎవరి తరం కావడం లేదు. నేను వెంటనే ఆయనని చూడాలి. నిజంగా నా మీద నాకే కోపం వస్తుంది. ఆయన ఎందుకు అలా చేశారో కనీసం కారణం తెలుసుకోలేకపోయాను. ఇన్ని సంవత్సరాలు ఆయనని కోప్పడుతూ అవమానిస్తూనే అనుమానిస్తూనే వచ్చాను. కానీ ఆయన చేసిన దానికి ఏదైనా కారణం ఉందని మాత్రం తెలుసుకోలేని పిచ్చిదానిలా మారిపోయాను నేను. ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గర దాచారు? అదే నిజం నాకు ముందే చెప్పి ఉంటే ఆయనను ఎక్కడికైనా తీసుకెళ్ళేసి ట్రీట్మెంట్ చేయించి బతికించుకునే వాళ్ళం కదా, మంచిగా చేయించుకునే వాళ్ళం కదా. మా నుండి దాచి నాకు నా బిడ్డకు ఇన్ని సంవత్సరాలు దూరం అయ్యారు. ఇన్ని సంవత్సరాలు ఆయన లేకుండా మేము ఎంతలా బాధ అనుభవించామో తెలుసా? ఇప్పటికీ ఆయన నా దగ్గర ఉన్నా కూడా ఆయన నాకు దూరమైన విషయాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నాను. అలాంటిది ఆయన అలా ఉన్నాడు అంటే నేను చూసుకోలేనంత పాపాత్మురాలినా? వైభవ్, నేను వెంటనే ఆర్యన్ గారిని చూడాలి. ఆయన ఎలా ఉన్నారో నేను చూడాలి. నన్ను ఆయన దగ్గరికి తీసుకువెళ్ళండి అని అవంతిక ఏడుస్తూ ఉంటే హృదయ్ లేచి, ఒక్క పది నిమిషాలు ఆగమ్మా, ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, వాడు చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు. ఇప్పుడు అసలు వాడిని చూడొచ్చో లేదో కూడా తెలియదు. డాక్టర్ గారు బయటికి వచ్చి చెప్తే గానీ మనం వాడిని చూడలేం.
ఒక్క పది నిమిషాలు ఓపిక పట్టమ్మా అని హృదయ్ చాలా బాధగా అవంతిక చేయి పట్టుకొని చెప్తాడు. లేదన్నయ్యా, వీళ్ళందరూ ఎవరు? ఆయనని నేను చూడ్డానికి, నన్ను ఆపడానికి? నేను వెళ్తాను అన్నయ్య, ఖచ్చితంగా వెళ్తాను అని అవంతిక ఏడుస్తూ ఉంటే అప్పుడే డాక్టర్ గారు బయటికి వస్తారు. డాక్టర్ గారు, ఆర్యన్ ఎలా ఉన్నాడు అని హృదయ్ కంగారుగా డాక్టర్ దగ్గరికి పరిగెడితే మిగతా వాళ్ళు కూడా డాక్టర్ చుట్టుముడతారు. ఆర్యన్ ఎలా ఉన్నాడు, అతడి పొజిషన్ ఏంటి అనేసి. చాలా క్రిటికల్ కండిషన్, లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. మిగతా ట్రీట్మెంట్ మేము మొదలుపెట్టినా కూడా అతడి బాడీ బెడ్కే పరిమితం అవుతుంది, లేకపోతే మాట పడిపోవడమైనా జరుగుతుంది. మీరు లండన్ నుండి వచ్చారు అని చెప్తున్నారు. అక్కడే పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్ జరుగుతాయి కదా, అక్కడి నుండి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అన్నారు హృదయ్తో మాట్లాడుతూ డాక్టర్ గారు. నేను అదే చెప్పాను డాక్టర్ గారు, లండన్లో డాక్టర్స్ కూడా చెప్పారు ట్రీట్మెంట్ తీసుకుంటే కాస్త క్యూర్ అయ్యే అవకాశం ఉంది, మీరు ఎందుకు ఛాన్స్ తీసుకుంటున్నారు, ఇక్కడ నుండి వెళ్ళకండి, వెళ్తే మీ హెల్త్ ఇంకా పాడవుతుంది అని చాలా చెప్పి చూశారు. అయినా కానీ వాడు వినలేదు. ఎలాగూ పోతాను అన్నప్పుడు ఇంకా ఎన్ని రోజులు ఉంటే ఏంటి, నేను ఉండే ఆఖరి రోజులైనా కూడా నా భార్యతో బిడ్డతో బతకాలి అని ఇక్కడి వరకు వచ్చేశాడు. ఏమో అక్కడ ట్రీట్మెంట్ చేయించినా కూడా వాడికి అవకాశం ఉండేదేమో, కానీ వాడు డాక్టర్స్ మాట నా మాట వినలేదు. ఇక్కడికి వచ్చాక ట్యాబ్లెట్స్ కూడా యూజ్ చేయడం మానేశాడు. డ్రింక్ తాగడం మొదలుపెట్టాడు. అది తాగితే ఇంకా ఎక్కువగా హెల్త్ పాడవుతుంది, నేను వద్దు అని చెప్పినా కూడా నా మాట వినలేదు. ఇక్కడికి వచ్చాక వాడి ఆరోగ్యం ఇంకా క్షీణించింది. నెలలు అన్నది కూడా కాస్త రోజుల్లోకి మారిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు డాక్టర్ గారు. కనీసం వాడిని బతికించే ప్రయత్నం మీరైనా చేయండి, హోప్ లేదు అని చెప్పకండి డాక్టర్ గారు అని హృదయ్ కళ్ళల్లో నీళ్లతో డాక్టర్ గారి చేతులు పట్టుకొని బతిమలాడుతూ బాధపడుతూ అడిగాడు హృదయ్. చెప్పాను కదా బాబు, లండన్లో అవ్వలేనిది మా దగ్గర ఏమవుతుంది చెప్పండి. అసలు ఇంత ఘోరంగా ఆయన ఆరోగ్యం క్షీణించిపోతుంటే కనీసం ట్యాబ్లెట్స్ కూడా వాడకపోవడం అనేది అసలు చాలా ఇదిగా అనిపిస్తుంది మాకే. అసలు ఆయన ఒక్క ట్రీట్మెంట్ కూడా సరిగ్గా తీసుకోలేదు, అలాగే ట్యాబ్లెట్స్ యూజ్ చేయలేదు, ట్రీట్మెంట్ తీసుకోలేదు సరిగ్గా. అలాంటప్పుడు అది ఎలా తగ్గుతుంది?
ఫస్ట్ స్టేజ్లోనే ఉన్నప్పుడు ఇలాంటివన్నీ వాడితే ఏదైనా తగ్గుముఖం పడుతుంది. కానీ ఆయనకి ఫస్ట్ నుండి ఇప్పటి వరకు సరైన ట్రీట్మెంట్ అందలేదు. అతడి బాడీకి ఒక ఫుడ్ లేదు, సరైన పోషకాలు లేవు, కనీసం తిండి కూడా తిననట్టుంది అతడి బాడీ. ఎందుకు ఎందుకు ఆ శ్రద్ధ చేశారో ఆయన ఆరోగ్యం పైన? మీరు ముందు నుండి జాగ్రత్త తీసుకుంటే ఆయన బతికేవారేమో. కానీ ఇక్కడి వరకు వచ్చాక ప్రాణాలు కాపాడడం అంటే మేము కూడా ఏం చేయగలమండి? మా చేతుల్లో ఏదైనా ఉంటుందా? మా చేతుల్లో ఉంటే ఖచ్చితంగా చూస్తాం. కానీ పేషెంట్ చనిపోవాలని చూడం కదండి. మా చేతనైన ట్రీట్మెంట్ అయితే మేము చేస్తున్నాము. కానీ ఏమో తెలియదు, ఇక ఆయన బతుకుతాడు లేదు అనేది ఆ భగవంతుడి దయ అనేసి డాక్టర్ గారు చెప్పగానే, అలా అనకండి డాక్టర్ గారు, ప్లీజ్, ప్రాణాలు కాపాడే వాళ్ళే మీరు అలా అంటే ఎలా? మా ఆయన్ని ఎలాగైనా కాపాడండి అని కన్నీళ్లతో డాక్టర్ గారికి చేతులు జోడించి మరీ అడుగుతుంది అవంతిక. పాపం అక్కడ ఆర్యన్ కోసం ఏడుస్తూ ఉన్న ఆమెని చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా బాధ వేస్తుంది. కానీ మా చేతిలో లేదు కదా తల్లి, మా చేతనైన ట్రీట్మెంట్ అయితే మేము ఇస్తాం అని డాక్టర్ గారు అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోయారు. ఇక ఎవరికి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. అందరి మొహాలు వర్ణనాతీతంగా ఉన్నాయి, చాలా బాధగా ఉన్నాయి. అవంతిక ఏడుస్తూ ఏడుస్తూ, ఒక్కసారి ఇప్పటికైనా ఆయన్ని చూడొచ్చా అన్నయ్య అని హృదయ్ని అడగగానే, పదమ్మ వెళ్దాం అని అవంతికని తీసుకొని ఆర్యన్ దగ్గరికి వెళ్ళాడు హృదయ్. వాళ్ళు ఇద్దరు ఆర్యన్ దగ్గరికి వెళ్ళేసరికి ఆర్యన్ ముక్కుకి ఆక్సిజన్, చేతికి డ్రిప్స్ పెట్టి ఇంకా ఏవో మిషన్స్ పెట్టి ఉన్నాయి. అతడి ఒంటికి బీపీ మిషన్స్. అసలు స్పృహ లేకుండా ఆ బెడ్ పైన అచేతనంగా పడి ఉన్నాడు ఆర్యన్. అతడిని అలా చూస్తూ ఉంటే అసలు దుఃఖం ఆగట్లేదు హృదయ్కి. అవంతికకి వాళ్ళ పెళ్ళి అయిన మొదటి రోజు నుండి, వాళ్ళు కలిసిన మొదటి రోజు నుండి ఇప్పటి వరకు వాళ్ళ మధ్య జరిగిన ప్రతి ఒక్క సంఘటన కూడా కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తుంది అవంతికకి. అసలు ఎందుకు మీరు నిజాన్ని నా నుండి దాచారు? అంతగా మిమ్మల్ని నేను అర్థం చేసుకోలేకపోయేదాన్నా? మీరు ఇదే విషయం నాకు చెప్పి ఉంటే మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకువెళ్ళి బతికించుకునేదాన్ని కదా. ఎందుకు మన మధ్య ఇంత దూరం తీసుకొచ్చి మీ ఆరోగ్యాన్ని ఇంతవరకు పాడు చేసుకున్నారు అని ఆర్యన్ దగ్గరికి వెళుతూ ఏడుస్తూ అతడి చేతిని పట్టుకొని కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది మౌనంగా అవంతిక.
మేడం, మీరు ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు. ఆయన ఇంకొక గంటలో స్పృహలోకి వస్తారు. మీరు బయటికి వెళ్ళండి. ఆయన స్పృహలోకి వచ్చాక పిలుస్తాను నేను మిమ్మల్ని అని అక్కడ ఉన్న నర్స్ చెప్పగానే అసలు ఆర్యన్ని వదిలి అక్కడి నుండి వెళ్ళాలి అని కూడా అనిపించదు అవంతికకి. కానీ హృదయ్ హృదయ్నే బలవంతంగా ఆమెని బయటికి తీసుకొని వస్తాడు. అవంతిక ఏడుస్తూనే చైర్లో కూలబడడంతో కృతి వాళ్ళ అక్క పక్కకి వచ్చి కూర్చుంటుంది. ఎవరికి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. అక్కడ అంతా నిశ్శబ్దం ఏర్పడింది. హాస్పిటల్లో ఉండే ఉరుకులు పరుగులు, ఏడుపులు, మాటలు ఇవి మాత్రమే వినబడుతున్నాయి. అసలు ఆర్యన్ పరిస్థితి ఏంటి అని అందరి మైండ్లో తిరుగుతూ ఉంది. అప్పుడే అవంతికని ఎప్పటి నుండో చూస్తూ ఉన్న ఒక మధ్య వయస్సు ఆవిడ అవంతిక దగ్గరికి వచ్చి, అమ్మ ఒక ఐదు నిమిషాలు నీతో నేను మాట్లాడొచ్చా అని అడిగారు ఆవిడ. ఆవిడని అవంతిక కళ్ళనీళ్లతో చూసి ఆవిడ ఎవరో తెలియకపోవడంతో ఆవిడని అయోమయంగా చూస్తూ ఉంటే ఆవిడ చిన్నగా చిరునవ్వు నవ్వి, ఒక్క ఐదు నిమిషాలు తల్లి, నీతో మాట్లాడి వెళ్ళిపోతాను అని అవంతిక పక్కనే ఉన్న ఖాళీ చైర్లో కూర్చున్నారు ఆవిడ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye.